సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సద్గురు భరద్వాజ మహారాజ్ की జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథుని యొక్క సన్నిధానంలో ఆచార్య భరద్వాజ మాస్టర్ గారి యొక్క అనుగ్రహ ఆశీస్సులతో ఈరోజు శ్రీ సాయి సన్నిధి గ్రంథంలోని బాబాని ఆశ్రయించిన భక్తుల యొక్క జీవిత అనుభవాల్ని వివరించుకోబోతున్నాం. భక్తుల యొక్క జీవితాల యొక్క అనుభవాన్ని వివరించుకోవడం వల్ల ఉపయోగం ఏమిటి అని మనం ఆలోచిస్తే, భగవంతుణ్ణి ఆరాధించ అందులో తన్మయత్వం పొంది అనుభూతి పొందిన వారి యొక్క సేవ భగవంతుని సన్నిధికి దగ్గర చేస్తుందట అనే విషయం ఏదో కొత్తగా ఇక్కడ బాబా చెప్పడం, మా మాస్టర్ గారు చెప్పడం కాదు. సుధాముడు కుచేలుడు కృష్ణుడిని దగ్గరికి వెళ్ళినప్పుడు కృష్ణుడు నీకేం కావాలా అని అడిగినప్పుడు ఆయన చెప్పిన ఒక మాట, ఎవరు కుచేలుడు చెప్పిన మాట, నీ పాద సేవ. మొట్టమొదట నీ పాద సేవ చేసేందుకు నాకు అవకాశం కల్పించు. రెండవది, మీ పాదసేవతో పునీతమైన భక్తుల యొక్క సాన్నిధ్యం, భక్తుల యొక్క సహవాసం. మూడవది, నాకు భూతదయ. భక్తులతో సాన్నిధ్యం ఏం చేస్తుందంటే పాదసేవ చేయడానికి అవకాశం కల్పిస్తుంది, శ్రద్ధతో భక్తితో. అందుకని వ్యాస భగవానుడు భాగవతం రాశాడు, భరద్వాజ మహర్షి గారు సాయి సన్నిధి ఇచ్చారు. ఇప్పుడు ఈ గ్రంథంలో మనం మొట్టమొదటి నుంచి కపర్దే నుంచి మనం చూసుకుంటూ వచ్చామండి. మహాల్సాపతి కావచ్చు, సాటి కావచ్చు, నార్కే కావచ్చు, లక్ష్మీబాయి కావచ్చు, అనేక మంది భక్తుల యొక్క మనం మానసికంగా వారి సాన్నిధ్యాన్ని అనుభవించాం. సాన్నిధ్యం అనుభవించిన తర్వాత ఓహో, భగవంతుని సేవ చేయాలంటే, భగవంతుని దగ్గర అవ్వాలంటే వీరి యొక్క మార్గం మనకి సులభమైనది అని మనకు తెలిసింది. లేకపోతే మనం వారి యొక్క పాదసేవ దొరకడం చాలా దుర్లభము. ఎట్లా అంటే, ఒక పెద్ద ఆఫీసర్ యొక్క తో మనకి పనిపడింది. ఆ పని పడినప్పుడు మన పని త్వరగా కావాలంటే మనం ఏం చేస్తాం? మరి సెక్రటరీని పట్టుకుంటాం, లేకపోతే కింద గుమస్తాను పట్టుకుంటాం. పట్టుకుంటే పని త్వరగా అవుతుంది.
అంటే ఇది లౌకికమైన అర్థం అర్థం కాదు వివరించుకుంటున్నాం. ఎందుకని ఆ సెక్రటరీ ఆ అధికారికి అతి సన్నిహితం. సెక్రటరీ ఏది చెప్తే అది ఆ అధికారి చేస్తాడు. ఆ సెక్రటరీ భక్తులు అనుకుందాం, సేవకులు అనుకుందాం. కాబట్టి అందుకని వీరిని అనుగ్రహం పొందామనుకోండి, వారి అనుగ్రహం పొందడం సులభం. అలాగే భక్తుడి యొక్క సాన్నిధ్యం, వారి యొక్క సావాసం మనకు లభించిందనుకోండి, భగవత్ సన్నిధిలో సులభమైన మార్గం. అందుకని భరద్వాజ మహర్షి గారు అనేక మంది మహాత్ముల్ని ఎందుకు ఆశ్రయించాడు, ఎందుకు సేవించాడు? ఇప్పుడు చివటమ్మ కావచ్చు, మాతృశ్రీ జిల్లేలముడి అమ్మ కావచ్చు, నాంపల్లి బాబా కావచ్చు, కడప స్వామి కావచ్చు, కాళస్వామి గోపాలస్వామి కావచ్చు, చీరాల స్వామి కావచ్చు, పాలపాటి గురువు గారు, ఆనందమయి, అనసూయమాత, అంటే వీళ్ళందరినీ సేవించడం ద్వారా బాబా ఇంకా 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 దగ్గర అవుతారు. మాస్టర్ గారికి కాదు, మాస్టర్ గారికి జన్మతహానే భగవత్ అనుభూతి పొందిన వ్యక్తి. ఆ మార్గాన్ని వెళితే మనం అతి సులభంగా భగవత్ అనుగ్రహం మనం పొందగలము అని చెప్పడం మాస్టర్ గారి యొక్క జీవితం. అందుకని ఇక్కడ ఇప్పుడు ఇది మాస్టర్ గారికి మనం సన్నిహితం కావాలి, మాస్టర్ గారితో మనం సాన్నిధ్యం పొందగలగాలి. మా సాన్నిధ్యం పొందగలిగామనుకోండి, అయా వీళ్ళు మా వాళ్ళు Sai university, Baba university recommendation join చేపిస్తారు. జాయిన్ చేయించాడు కూడా. అక్కడి మనం జాగ్రత్తగా ఉండాలి. ఆ జాగ్రత్త లేకపోతే సాయి అంటాడు, ఏంటంటే మనం అట్టటువంటి నా యూనివర్సిటీ చేర్పించావు, వాళ్ళు అవకతవకగా ఉన్నారా అంటే ఎవరికి చిన్న చూపు, ఆ తల వంచుకుంటాడు భరద్వాజ మాస్టర్ గారు. భరద్వాజ తల వంచుకునే విధంగా చేసాక మనం ఆయనతో సాన్నిధ్యం వల్ల ఉపయోగం ఏమిటి? అందుకని భాగవతాల కథలు వినవాలే. ఆ భాగవతుల కథలు వినడం ద్వారా భగవద్ అనుభూతి మనం సంపూర్ణంగా పొందగలము. ఎందుకంటే అంతటా ఒకే తత్వాన్ని వాళ్ళు అనుభూతి పొంది ఉంటారు కాబట్టి. ఇప్పుడు సాయినాథుడు ఏం చెప్పాడు? తన గురువు ఎలా సేవించాడని చెప్పాడు. అంటే అంటే సాయినాథుడు ఒక భాగవతోత్తమం అనుకుందాం. సాయినాథుడు భాగవతం అంటే సాయినాథుడు విశ్వమంతా అంతటా కూడా సర్వవ్యాపకత కలిగి ఉన్నాడు. అన్నమయ్య ఒక పాట పాడతాడు, వినవో
వినరో భాగ్యం.
వినరో భాగ్యము విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ. ఆ విష్ణు కథ వింటే భాగ్యం కలిగితే వినుబలం ఇదిగో సాయి కథ.
వెనుబలం ఇదిగో అన్నాడు. వెను అంటే వెన్నుపూస. మనం నిలబడడానికి, నడవడానికి, కూర్చోవడానికి ఆధారం ఏది? వెన్ను, వెన్నుపూసే, వెన్నుముకే. అలాగే మనం సన్మార్గంలో నడవడానికి, పరిశుద్ధమైన భావాలు ఆలోచించడానికి, శుద్ధమైన పనులు చేయడానికి, వీటికన్నిటికీ వెన్నుముక సాయినాథ్ యొక్క జీవిత విధానం. అందుకే ఇక్కడ వినరో భాగ్యము విష్ణు కథ. విష్ణు అంటే రూపం కాదు, విష్ణువు అంటే అనంతుడు. అనంతుడైన కథ విను, వెన్నుముకలాగా నువ్వు, అదే నీకు బలం. అనంతుడు అంటే సర్వవ్యాపకుడు, విశ్వవ్యాపకుడు. విశ్వవ్యాపకుడే సృష్టి, విశ్వవ్యాపకుడే ప్రకృతి. ఆ ప్రకృతి కథ విను. ఒక చెట్టు కథ చూడు, ఒక పుట్ట కథ చూడు, ఒక నది కథ చూడు, ఒక సముద్రం కథ చూడు, ఒక పిట్ట కథ చూడు, ఒక పాము కథ చూడు, ఒక సాలి కథ చూడు. ఈ విశ్వమంతా కూడా ఈ సకల జీవప్రాణి యొక్క కథలు చూడు. వాటి వాటి ధర్మాన్ని వాటి పాటిస్తున్నాయి. వాటి మనం వింటే మనము కూడా ధర్మపదంలో ముందుకు వెళ్ళగలము. కాబట్టి అంతటా కూడా నేను నన్ను బాబా నిరూపించాడు. వినరో భాగ్యం విష్ణు కథ, ఆ ప్రకృతి కథ, సృష్టి కథ, వినుబలం ఇదిగో సాయి కథ. అందుకని సాయినాథుడు ఈ విశ్వమంతా తానే నిండి ఉన్నాను, విశ్వమే నేను అది ఎప్పుడైతే నిరూపణకు వచ్చిందో ఆ కథ వినడం ద్వారా ఆయన యొక్క సర్వవ్యాపకత్వము, ఆయన యొక్క సర్వజ్ఞత్వము, ఆయన యొక్క సర్వసమర్థత్వము అన్నీ కూడా మనం ధర్మం మీద నిలబడడానికి ఆ కథే ఆధారం. అందుకని మాస్టర్ గారు సాయితత్వాన్ని మనకు అందించాడండి. ఆయన కానిదంటే ఏముంటుందండి? ప్రతి ఒక్కటి ఆయనకి సాధ్యం కానిదంటూ ఉండదు. అందుకే ఈ భాగవతాల కథలు మనం సంపూర్ణంగా అర్థం చేసుకొని మనసు పెట్టి మనం వినగలిగి మన జీవితం అన్వయం చేసుకోగలిగితే తప్పకుండా కూడా భగవద్ అనుగ్రహం మనం సంపూర్ణంగా పొందగలం. అందుకని భరద్వాజ మహర్షి గారు మనకి ఈ సాయి సన్నిధి గ్రంథం ద్వారా బాబాని సేవించిన భక్తుల సేవకుల యొక్క వృత్తాంతం మనకెంతో ధైర్యాన్ని, ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని ఇస్తూ దృఢమైన భక్తిని, ప్రేమని నింపుతుంది. అందుకే భరద్వాజ మహర్షి గారు మనకి ఈ గ్రంథాన్ని అందించారు. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.